బాబా అన్నయ్య ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు చూడు,
శాండ్విచ్.
శాండ్విచ్ చేస్తున్నాడు చూడు. బ్రౌన్ శాండ్విచ్ అమ్మా, బ్రౌన్ బ్రెడ్డా ఏనన్నా?
నా?
బ్రౌన్ బ్రెడ్ అది.
ఆ, మరి తెల్లదు కదా.
నాకు ఈ కొత్తిమీర పచ్చడి పెట్టే, నాకు కొత్తిమీర పచ్చడి పెట్టు.
ఉమ్? ఉమ్.
నాకు కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుంది. <laughs> శాండ్విచ్ శాండ్విచ్ ఏంటది?
మైనస్.
టమాటా సాసు మైనీసునా?
ఉమ్.
ఆహా. అంతేనా? కొంచెం కొంచెమే పాముకోవాలా?
నేను కొంచెం కొంచెమే అనుకుంటా కదా, నీకు కావాలి కదా ఎక్కువ.
అదే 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 అదే. నాకు వద్దమ్మా, నాకు టమాటా సా అది టమాటా అది ఇదేమంటారు కొత్తిమీర పచ్చడి పెట్టు అంతే. ఒకటి అదే రెండు చాలు నాకు. ఆహా, అలా పెట్టాలా? రెండు రెండిట్లకి పెట్టి.
ఉమ్.
ఆహా. ఇప్పుడు ఏమెయ్యాలి? ఆహా, కీర
అంతే ఏం వేసుకుని.
కీర ఉల్లిపాయ టమాటా ముక్క. ఆహా. ఇదైతే అనేవాడు కదా నాన్న.
ఉమ్.
అక్కడికి వెళ్తే మేము బయటికి వెళ్తే డాడీని నన్ను శాండ్విచ్ శాండ్విచ్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా ముక్క, ఒక కీర.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కట్ చేయాలా?
ఇది ఆరిపోయింది బ్రెడ్, మెత్తగా లేదు.
అదే
ఉమ్.
సేవ్ అదిగో. పది రూపాయలు సేవ్ తెచ్చుకున్నావా?
ఆ, మరి స్వీట్ షాప్లో ఓపెన్ అవ్వవు కదా అప్పుడే.
అవును, పోలే ఏదో కాలక్షేపం ఇవి బాగానే.
తీసుకో.
తీసుకుంటానా? నువ్వు తిను. అవి దగ్గరికి ఇవ్వాలి కదా ప్లేటు.
మ్మ్.
బాగుందామా? ఉండు ఉండు ఒక్క నిమిషం. బాగుంది నాన్న, బాగుంది.